మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఎట్టకేలకు బీసీ రుణాలకు సంబంధించి సబ్సిడీ రుణాలు అయితే ఉన్నాయి కదా, మొన్న మనకి మైనారిటీ రుణాలకు సంబంధించి డబ్బులు అయితే సిద్ధం చేశారు. ఇప్పుడు బీసీ రుణాలకు సంబంధించి డబ్బులు దాదాపు 896 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల సంక్షేమంకు పథకాల అమలుకు ప్రభుత్వం 896 కోట్లను విడుదల చేసింది. బీసీ కార్పొరేషన్ల ద్వారా వివిధ పథకాల కింద ఆర్థికంగా వెనుకబడిన తరగతుల సంక్షేమానికి ఈ నిధులు ఖర్చు చేయనున్నారు. నిర్దేశిత కార్యక్రమాలకు వీటిని ఖర్చు చేయాలని, ఇతర అవసరాలకు మళ్లించొద్దని ప్రభుత్వం అధికారులకైతే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. రాబోయే కొన్ని రోజుల్లో మనకి ఈ బీసీ రుణాలకు సంబంధించి సబ్సిడీ రుణాలు అయితే ఇవ్వబోతున్నారు కదా, వాటికి సంబంధించిన మాట ఇవన్నీ కూడా బీసీలకు సంబంధించి సబ్సిడీ రుణాలు ఇచ్చేందుకు ఈ డబ్బులు విడుదల చేశారు. వీటి ద్వారా సబ్సిడీ రుణాలు మనకి ఏపీలో 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల వరకు కూడా సబ్సిడీ రుణాలు ఇవ్వబోతున్నారు. సో 50,000 నుంచి 2 లక్షల వరకు కూడా అందులో సబ్సిడీ అయితే ఉండబోతుంది అనమాట. ఆ పథకాలు అమలు చేయడం కోసం ముందుగా డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది ప్రభుత్వం. తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకుంటారు. ఆ తర్వాత సో ఒక శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట రుణాలు, సబ్సిడీ రుణాలు. సో ఇది మనకు అప్డేటు సబ్సిడీ రుణాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.